హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మేము రెండు రోజుల్లో ధర్మశాల అండ్ macleodganjలో ఏమేం ప్లేసెస్ కవర్ చేశామో చూపిస్తున్నా.
వాళ్ళంతా లోయర్ Dharmashalalo ఉన్న ప్లేసెస్ అన్నీ కవర్ చేస్తున్నాం.
మేము కవర్ చేసిన ఫస్ట్ ప్లేస్ నార్బులింగా ఇన్స్టిట్యూట్.
ఇక్కడ టిబెటన్ కల్చర్ మొత్తం చూడొచ్చు. Wood carving, wood painting, applique work, Tibetan thangka painting, screen printing. ఇందులో మెయిన్ అట్రాక్షన్ డాల్ మ్యూజియం. వాళ్ళ కల్చర్ని ప్రతిబింబిస్తూ రకరకాల బొమ్మలు ఉన్నాయి. వాళ్ళ పడవలు ఎలా ఉన్నాయి, వాళ్ళ డ్రెస్సింగ్ ఎలా ఉంది, వాళ్ళ పిక్నిక్స్, నొమాడిక్ పీపుల్ కదా, సో వాళ్ళ పిక్నిక్స్ ఎలా చేసుకునేవాళ్ళు. డిఫరెంట్ రీజియన్స్లో వాళ్ళవి డిఫరెంట్ టైప్ ఆఫ్ డ్రెస్సింగ్ అన్నమాట. టిపికల్ టిబెటన్ హౌస్, టిబెటన్ యోగులు, రాజదర్బార్. ఇదేమో చమ్ అనే తాంత్రిక్ డాన్స్ ట. టిబెటన్ మాంక్స్ ఉంటారు కదా, వాళ్ళు ఈ తాంత్రిక్ డాన్స్ పర్ఫామ్ చేస్తారట. వీళ్ళేమో నామ్గ్యల్ మొనాస్ట్రీకి చెందిన మాంక్స్, రకరకాల మ్యూజికల్ ఇన్స్ట్రుమెంట్స్ ప్లే చేస్తూ ఈవిల్స్ అన్నీ తరిమేస్తారట. ఇది టిబెటన్ ఆపరాట. బుద్ధిస్ట్ కథలు ఉంటాయి కదా, పాటల ద్వారా డాన్సుల ద్వారా అందరికీ తెలియచేయటానికి ఈ ఆపరా పర్ఫామ్ చేస్తున్నారు. వీళ్ళేమో గవర్నమెంట్ అఫీషియల్స్ట, డిఫరెంట్ డిఫరెంట్ ర్యాంక్స్లో ఉన్నారు. ఇదంతా లాసాకి సంబంధించిన వాళ్ళట, అంటే టిబెట్ క్యాపిటల్ అన్నమాట లాసా. ఏమో మార్కెట్లు ఎలా ఉంటాయి అని ఈ బొమ్మ. ఇవన్నీ థంకా పెయింటింగ్స్. సో ఇది ఫస్ట్ దలైలామా నుంచి మొదలుపెట్టి అందరి దలైలామాలు పద్నాలుగు మంది ప్రెసెంట్ డే పద్నాలుగో దలైలామా దాకా వేశారు. Present Dalai Lama, the fourteenth Dalai Lama.
మేడ మీద లైబ్రరీ అండ్ ఆర్ట్ గ్యాలరీ ఉన్నాయి. ఆర్ట్ గ్యాలరీ అంటే స్పెషల్గా ఏం లేదు, ఈ గోడల మీద ఉన్న పెయింటింగ్స్ని మనం చాలా దగ్గర నుంచి చూడొచ్చు. ఇంకా షాప్ అండ్ క్యాఫే కూడా ఉన్నాయి, బట్ అన్నీ చాలా చాలా ఎక్స్పెన్సివ్గా ఉన్నాయి. నార్బులింగా ఇన్స్టిట్యూట్ తర్వాత మేము వెళ్ళిన ప్లేస్ పేరు గ్యూటో తాంత్రిక్ మొనాస్ట్రీ. ఈ గ్యూటో మొనాస్ట్రీలో దాదాపు రెండు వందల మాంక్స్ దాకా ఉన్నారట. వాళ్ళు ఇక్కడ తాంత్రిక్ మెడిటేషన్, తాంత్రిక్ రిచువల్స్ నేర్చుకుంటారు.
దౌలధర్ పర్వతం బ్యాక్డ్రాప్తో చూడటానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది. పైన బుద్ధుడి టెంపుల్ ఉంది. అందులో ఫొటోస్ అండ్ వీడియోస్ అలౌ చేయరు. ఈ గ్యూటో తాంత్రిక్ మొనాస్ట్రీ సిద్భరి అనే ఊళ్ళో ఉంది. సిద్భరి ఊళ్ళోనే మేము చూసిన ఇంకొక ప్లేస్ చిన్మయ మిషన్ వాళ్ళ తపోవనాశ్రమం. ఈ ప్రదేశంలో చాలామంది సిద్ధులు తపస్సు చేశారట. సిద్ధులతో నిండిన ప్రదేశం కాబట్టి సిద్భరి అని పేరు వచ్చింది. నైన్టీన్ సెవెంటీ సెవెన్లో స్వామి చిన్మయానంద ఇక్కడ ఆశ్రమం స్టార్ట్ చేశారు. ఆయన సమాధి కూడా ఇక్కడే ఉంది. ఇక్కడున్న వేదాంత ఇన్స్టిట్యూట్ పేరు సాందీపని హిమాలయాస్. వీళ్ళు వేదాంత కోర్సెస్ అవి కండక్ట్ చేస్తూ ఉంటారు. తపోవనాశ్రమం తర్వాత మేము చూసిన నెక్స్ట్ ప్లేస్ అందరికీ most favourite cricket stadium. Dharmashala గురించి ఏం తెలిసినా తెలియకపోయినా dalai lama temple గురించి, క్రికెట్ స్టేడియం గురించి తెలియని వాళ్ళు లేరు. Most beautiful cricket stadium in the వరల్డ్కి వచ్చేసాం, H P C A stadium and one of the highest cricket stadiums in the world. Beautiful cricket స్టేడియంలో రిలాక్స్ అయిపోయి next war memorial and war మ్యూజియంకి వెళ్ళాం.
ఇండో పాకిస్తాన్, ఇండో చైనా వీళ్ళ మధ్య జరిగిన వార్స్లో పార్టిసిపేట్ చేసిన హిమాచలీ సోల్జర్స్ అండ్ మార్టర్డ్ సోల్జర్స్కి ఈ వార్ మెమోరియల్ డెడికేట్ చేశారు. మొత్తం త్రీ ప్లాంక్స్ ఉన్నాయి కదా, black curved planks, army, navy and air force మూడిటికి సంబంధించిందనమాట. వీటన్నిటి మీద సోల్జర్స్ నేమ్స్ ఉన్నాయి. ఇదే కాంపౌండ్లో వార్ మెమోరియల్ ఉంది, వార్ మ్యూజియం ఉంది.
నాకు ధర్మశాలలో ట్యూలిప్స్ పూస్తాయని తెలీదు. లక్కీగా వార్ మెమోరియల్లో బ్యూటిఫుల్ ట్యూలిప్స్ కూడా చూసేసాం. వార్ మ్యూజియంలో పూర్వకాలం నుంచి యుద్ధాలలో వార్ఫేర్ ఎలా ఉండేది దగ్గర నుంచి రీసెంట్ టైమ్స్లో నైబరింగ్ కంట్రీస్తో మన దేశం పార్టిసిపేట్ చేసిన రకరకాల వార్స్ గురించి ఇన్ఫర్మేషన్ ఉంది. ఇంకా రకరకాల బ్రేవరీ అవార్డ్స్ కూడా డిస్ప్లే చేశారు. War memorial and war museum తర్వాత మేము వెళ్ళిన place tea gardens. Next place tea gardens దగ్గరే ఉన్న కునాల్ పత్రి అమ్మవారి శక్తిపీఠం.
సతీదేవివి రకరకాల శరీర భాగాలు రకరకాల ప్రదేశాల్లో పడ్డాయి కదా, వీటన్నిటిని శక్తిపీఠాలు అంటాం. ఇక్కడ కపాలం పడిందిట, అందుకని దీన్ని కపాలేశ్వరి దేవి గుడి అని పిలుస్తారనమాట. లోపల అమ్మవారి విగ్రహం చిన్నగా ఉంది. అమ్మవారి విగ్రహానికి వెనక వైపు ఒక పెద్ద రాయి ఉందన్నమాట. ఒక టబ్బు ఎలా ఉంటుందో అంత పెద్దగా ఒక రాయి ఉండి దాని నిండా నీళ్లున్నాయి. అవి ఎప్పుడూ అలా తడిగానే ఉంటుందిట, నీళ్లతోనే ఉంటుందిట. ఒకవేళ ఆ నీళ్లు ఎండిపోయాయి అంటే ఇమ్మీడియట్గా వర్షాలు వచ్చి మళ్ళీ ఆ రాయి నీళ్లతో నిండిపోతూ ఉంటుందిట. అమ్మవారి గుడి ముందు చిన్న శివుడి గుడి కూడా ఉంది. అందులో తెల్లటి స్ఫటికలింగం ఉంది.
అమ్మవారి గుడి తరువాత ఇంకొక గుడితో డే వన్ ఎండ్ చేసేసాం. ఈ రోడ్డు చాలా క్రికెట్గా ఉంటుంది, కానీ ఆ గుడి మాత్రం వర్త్ విజిటింగ్. గుడి పేరు ఇంద్రునాగ్. రోడ్డు మీద పారాగ్లైడింగ్ ఆఫీస్ ఉంది కదా, అక్కడే ట్యాక్సీ ఆపేస్తారు. అక్కడి నుంచి ఈ దారి మొత్తం నడుచుకుంటూ రావాలి. నడక కొంచెం ఎక్కువే ఉంటుంది, కానీ చాలా బాగుంటుంది.
లోయర్ Dharmashala బ్రహ్మాండమైన వ్యూ. అదేమో అమ్మవారి గుడి.
గుడి ఎంట్రన్స్ దగ్గరే మేము చక్కగా పారాగ్లైడింగ్ కూడా చూసేసాం.
ఇంద్రునాగ్ టెంపుల్ నాగదేవతకి కట్టించిన గుడి. ఈ ఊరికి సంబంధించిన అందరూ ఈ గుడిని కట్టించారట. వాళ్ళని న్యాచురల్ కెలామిటీస్ నుంచి సేవ్ చేయడానికి అండ్ వర్షాలు కురవకపోతే ఈ నాగదేవతని కనుక కొలిస్తే వర్షాలు కురుస్తాయని కూడా నమ్మకంట.
కింద Dharmashala cricket stadium లో మ్యాచెస్ జరుగుతున్నప్పుడు కూడా వర్షాలు కురిపించేద్దని ఈ దేవికే మొక్కుకుంటారట.
కార్లో హయ్యెస్ట్ పాయింట్ దాకా వెళ్ళొచ్చుట, ఇంటి దాకా. ఆ ఊరిని బనకొట్టు అంటారట. అక్కడి నుంచి హిమాలయాస్ ఇంకా బ్రహ్మాండమైన వ్యూ కనిపిస్తుందిట. అండ్ అక్కడ అన్ని డోమ్స్ ఉన్నాయి కదా, అందులో ఉండాలనుకున్న వాళ్ళు ఆ స్టార్ డోమ్ హోటల్స్ అనేది ఉంటుందిట. డోమ్స్ ని రెంటల్ కి తీసుకుని ఉండొచ్చుట. క్రికెట్ స్టేడియం కూడా కనిపిస్తుంది.
సన్సెట్ కూడా చూడొచ్చు ఇక్కడి నుంచి. పొద్దున తొమ్మిదిన్నరకి నార్బులింగా ఇన్స్టిట్యూట్తో స్టార్ట్ చేసాం లోయర్ ధర్మశాల. ఇప్పుడు ఆరైంది. ఇంద్రునాగ్తో ట్రిప్ ఎండ్ అయిపోయింది అనమాట. మళ్ళీ ఇక్కడ నుంచి బ్యాక్ హోటల్కి వెళ్ళాలి కదా, అది మేబీ ఒక హాఫ్ అన్ అవర్ అలా పడుతుంది. మొత్తం ఇక్కడ లోయర్ ధర్మశాలలో దాదాపు ఒక ఆరేడు ప్లేసెస్ ఉన్నాయి చూడడానికి. మనం ట్యాక్సీ తీసుకుంటే కనుక ఒక ఫుల్ డేలో మొత్తం ఈజీగా కవర్ చేసేయచ్చు. ఈ ప్లేసెస్ అన్నీ కంప్లీట్ చేయటానికి రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల దాకా ట్యాక్సీలో ఛార్జ్ చేస్తారు. మాక్సిమం టైం అయితే నార్బులింగాకే పట్టింది. So one and half hours to two hours. Guide కూడా దొరుకుంటే కనుక ఇంకొంచెం లేట్ కూడా అవుతుంది.
డే టూ ఆఫ్ the ట్రిప్లో మ్యాక్లియోడ్ గంజ్లో ఏమేం ప్లేసెస్ కవర్ చేసామో చూపిస్తున్నాను. Dharmashala నుంచి మ్యాక్లియోడ్ గంజ్కి ట్యాక్సీ కంటే రోపే ఫన్గా ఉంటుంది కాబట్టి రోపే తీసుకున్నాం. మా హోటల్ నుంచి taxi four hundred rupees charge చేశారు. ఆటో అయితే కొంచెం తక్కువ అయ్యేదేమో కానీ మాకు ఆటోస్ ఏం దొరకలేదు. యాక్చువల్గా పెద్ద దూరం కూడా లేదు. ట్యాక్సీ డైరెక్ట్గా రోప్వే దగ్గరికి వెళ్తుంది అనుకున్నాం, కానీ ట్యాక్సీ స్టాండ్ దగ్గరే ఆపేశాడు. అక్కడి నుంచి రోప్వే దాకా చాలా దూరం నడిచాం. ట్యాక్సీ స్టాండ్ దాకా ఫోర్ హండ్రెడ్ రూపీస్, అక్కడి నుంచి రోప్వే దాకా నడక. మళ్ళీ మ్యాక్లియోడ్ గంజ్కి రోప్వేలో ఫోర్ ఎయిటీ రూపీస్ టికెట్. రోప్వేకి దారి బస్ స్టాండ్ లోపల నుంచే ఉంది. చూస్తున్నారుగా, దారి చాలా చెత్తగా ఉంది. వానొచ్చిందంటే ఈ దారి నుంచి వెళ్ళటం అసలు impossible.
Rope way one way Macleodganj వెళ్ళాలంటే ఫోర్ ఎయిటీ ఛార్జ్ చేస్తున్నారు. రిటర్న్ టికెట్ అయితే సెవెన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు. అండ్ సెవెన్ ఓ క్లాక్కి రోప్ వే క్లోజ్ అయిపోతుంది. అండ్ Dharmashala నుంచి మ్యాక్లియోడ్గంజ్ కంప్లీట్గా ట్యాక్సీలో వెళ్ళాలి అంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుందిట. టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్, దానికేమో సెవెన్ హండ్రెడ్ ఛార్జ్ చేస్తున్నారు.
Dharmashala నుంచి మ్యాక్లియోడ్ గంజ్కి రోప్ వేలో ట్వెల్వ్ మినిట్స్ పడుతుంది. రోప్వే వరకు వచ్చే దారి చూశారు. రోప్వేలోంచి బ్యూటిఫుల్ వ్యూస్ చూస్తున్నారు. ట్యాక్సీ తీసుకోవాలో రోప్వే తీసుకోవాలో మీరే డిసైడ్ చేసుకోండి. మ్యాక్లియోడ్ గంజ్కి బస్ కూడా తీసుకోవచ్చు. రోప్వే నుంచి ఒక ఫైవ్ మినిట్స్ వాక్లోనే dalai lama temple ఉంది. సో మేము ఫస్ట్ అక్కడికే వెళ్ళాం. టెంపుల్ రోడ్ అంతా మొత్తం టిబెటన్ హ్యాండీక్రాఫ్ట్ షాప్సే.
Tibetan martyrs memorial.
Dalai Lama temple తర్వాత మెయిన్ రోడ్ దాకా నడుచుకుంటూ వచ్చి అక్కడి నుంచి ఆటో తీసుకున్నాం భాగ్సునాగ్ అనే టెంపుల్కి. అది న్యాచురల్ స్విమ్మింగ్ పూల్. పక్కనున్న వాటర్ ఫాల్స్లోని వాటర్తో దీన్ని క్రియేట్ చేశారు.
కింగ్ భాగ్సు నాగులకు సంబంధించిన నాగ్ డల్ లేక్లోంచి వాటర్ అంతా దొంగిలించేశారట. దీనివల్ల నాగదేవతకి కోపం వచ్చి యుద్ధం చేసి ఆ భాగ్సు అనే రాజుని ఓడించింది. కానీ తర్వాత క్షమించేసిందిట. కింగ్ భాగ్సు తన తప్పులకి రిపెంట్ అయ్యి ఇక్కడ నాగదేవతకి గుడి కట్టాడనమాట. కింగ్ భాగ్సు కట్టిన నాగదేవత గుడి కాబట్టి దీన్ని భాగ్సునాగ్ టెంపుల్ అంటారు.
భాగ్సునాగ్ టెంపుల్ పక్కనే భాగ్సునాగ్ వాటర్ ఫాల్ ఉంది. ఇదే భాగ్సునాగ్ వాటర్ ఫాల్. మాన్సూన్ టైంలో అయితే బాగుంటుంది, వేరే టైంలో ఈ వాటర్ని డైవర్ట్ చేసేస్తారని చదివా నేను. దగ్గర నుంచి చూడాలంటే ఆ ఎంటైర్ దారంతా నడుచుకుంటూ వెళ్ళి ఆ వాటర్ ఫాల్ దగ్గర దిగాలి. వాటర్ లేదు కాబట్టి ఆ ట్రెక్ వేస్ట్ అనిపించి మేము బ్యాక్ వచ్చేసాం. భాగ్సునాగ్ ఫాల్స్ నుంచి మేము ట్యాక్సీ తీసుకుని Saint John's in the Wilderness అనే చర్చ్కి వచ్చాం.
ఇవన్నీ దేవ్దార్ ట్రీస్.
చర్చ్కి ఎగ్జాక్ట్లీ ఆపోజిట్గా ఈకో పార్క్ ఉంది. సిటీ అంతా ఫారెస్ట్రీగానే ఉంది కాబట్టి మేము ఈ ప్లేస్ స్కిప్ చేసేసాం. ఈకో పార్క్ బయట హిమాచలీ డ్రెస్ వేసుకుని యాక్తో ఫోటో తీయించుకోవచ్చు. మ్యాక్లియోడ్ గంజ్లో మేము చూసిన last place the Tibet museum. Lower Dharmashala లో ఉన్న నార్బిలింగా ఇన్స్టిట్యూట్లో మోర్ టిబెటన్ కల్చర్ తెలుసుకుంటాం. టిబెట్ మ్యూజియం మోర్ టిబెటన్స్ హిస్టరీకి సంబంధించింది. టిబెట్ మీద చైనీస్ ఇన్వేషన్ అండ్ వాళ్ళ మీద atrocities, Tibetans death, displacement, survival, వాళ్ళ రిలెంట్లెస్ ఫైట్, ఈ ఇన్ఫర్మేషన్తో పాటు కల్చరల్ సిగ్నిఫికెన్స్ కూడా డిస్ప్లే చేశారు. అందరి క్వశ్చన్స్కి దలైలామా ఇచ్చిన ఆన్సర్స్ ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్. టిబెటన్ లైబ్రరీ, వాళ్ళ అడ్మినిస్ట్రేటివ్ ఆఫీస్ కూడా ఇక్కడే ఉన్నాయి. ఇదంతా purely Tibetan area. Shopping interest ఉన్న వాళ్ళు మ్యాక్లియోడ్ గంజ్లో భలే ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ టిబెటన్ హ్యాండీక్రాఫ్ట్ షాప్స్తో పాటు కాశ్మీరీ హ్యాండీక్రాఫ్ట్ షాప్స్ కూడా చాలా ఉన్నాయి. మేము అవకాడోస్ కొనుక్కుని చెక్ ఇన్ బ్యాగ్లో పెట్టి తెచ్చుకున్నాం. యాక్ వూల్తో చేసిన స్వెటర్స్, మఫ్లర్స్ ఇక్కడ చాలా ఫేమస్, చాలా చీప్ కూడా.
ఇవి మేము రెండు రోజుల్లో ధర్మశాల మ్యాక్లియోడ్గంజ్లో కవర్ చేసిన places. Trip planning and hotel details గురించి అండ్ ఇక్కడ దొరికే వెజిటేరియన్ ఫుడ్ గురించి కూడా నేను సపరేట్గా రెండు వీడియోస్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకొక ఇంట్రెస్టింగ్ ప్లేస్ ఎక్స్ప్లోర్ చేద్దాం.